సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మన ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన, దాదాపు ఒక 70 నుంచి 80 సంవత్సరాల వరకు ఉంటాడు. ఆయన సడన్ గా కింద పడిపోవడం జరిగింది. మేము హుటాహుటిన హాస్పిటల్ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఆయన యాక్చువల్ గా పెరాలసిస్ ఉండే, అదేమో ప్రాబ్లం అనుకున్నాము. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మరి ఆయనకి రెండు కిడ్నీలు కూడా పనిచేయటం లేదు. ఒక కిడ్నీ చాలా వాపు వచ్చిందని చెప్తా ఉన్నారు. సో ఆయనని తొందరగా మనం హాస్పిటల్కి తీసుకొచ్చి తగిన చికిత్స అయితే అందిస్తున్నాము. సో మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇన్స్టాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, దయచేసి ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఆయనకు తగిన చికిత్స చాలా ముఖ్యం. రెండు కిడ్నీలు కూడా పాడైపోయి ఉన్నాయి కాబట్టి, సో మీ అందరి సపోర్ట్ వల్ల ఆయన తొందరగా కోలుకొని ఆయనకు తగిన ట్రీట్మెంట్ అందిస్తే కనుక ఆయన బ్రతికే అవకాశం ఉంది కాబట్టి, సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఈ యొక్క పెద్ద ఆయనని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము. ఆయన ఎవరో కూడా తెలియదు, డీటెయిల్స్ కూడా చెప్పట్లేదు. సో నా వంతుగా నేను తీసుకొచ్చి ఆయనకు తగిన ట్రీట్మెంట్ అందిస్తున్నాను. మీరు కూడా మీకు తోచిన విధంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్కానర్ కావచ్చు లేదా నెంబర్కి కావచ్చు, తోచిన సహాయం అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.